వైద్యులు డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి వారు ఈ 20 చోట్ల నిర్వహిస్తున్నటువంటి వేదిక కార్యక్రమాలకు ఆయన స్వయాన సొంత డబ్బులు పెట్టి 20 చోట్ల కార్యక్రమానికి ఆయన సహకరిస్తున్నారు. కాబట్టి వారికి ఒకసారి మనమందరం జై శ్రీరామ్ అనే నినాదం చేద్దాం. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
అలాగే మన హిందూ సమ్మేళనం గురించి ఆహ్వానించిన వెంటనే స్పందించి ఈ కార్యక్రమ నిర్వహణలో అన్ని విధాలుగా సహకరించి ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ప్రాంత వాసులు ఓబులేసు విద్యుత్ శాఖ, అలాగే K Veeranarayana RMP doctor, P Nagaraju bike mechanic, B Chandrasekhar Reddy kirana shop, Mahaboob Peera auto driver, Y Hanumanthu, అలాగే సుబ్బారెడ్డి కిరాణా షాప్, రంగనాయకులు auto driver, Venkata Pushpa plumber, Madaka Krishna గారు, సంజీవరెడ్డి HDFC bank, పట్టం రంగనాథ్ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి సహకరిస్తున్నటువంటి వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మనము ఎంతో ఆసక్తితో ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలు పూజ్యులు శ్రీ రామకృష్ణానందగిరి స్వామీజీ మనకు మంచి సందేశాన్ని, ఉపన్యాసాన్ని ఇస్తున్నారు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా భక్తితో వినవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
గట్టిగా జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ మనమందరము భరతమాత ముద్దు బిడ్డలము, అంతకు మించి హిందువులము.
జై! జై! జై!
హిందూ మతం వారమా, హిందూ ధర్మం వారమా? హిందూ మతము కాదు, ధర్మము. ఎప్పుడైతే మన మీద ఆక్రమణలు జరిగాయో, ఇతర మతాలు అవన్నీ వచ్చిన తర్వాత మతం అనే పేరుతో మనం స్థిరపడిపోయింది. హిందూ మతం అంటే హిమాలయాల్లో ప్రవహిస్తున్న సింధు నది పరివాహ ప్రాంతం వారు, వీరు హిందువులు. ఇప్పుడు ఈ RSS 100 సంవత్సరాలు శతాబ్ది ఉత్సవాలు ఇప్పుడు జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం? RSS ద్వారానే ఎందుకు చేసుకోవాలి? ఎందుకు చేసుకోవాలి?
100 సంవత్సరాలుగా మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన వైదిక ధర్మాన్ని, మన దేశాన్ని ప్రపంచ స్థాయిలో పూర్వ వైభవం కల్పించడానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎన్ని విధాలుగా రాజకీయ ప్రలోభాలకు లొంగకుండా ఇప్పటికీ 100 సంవత్సరాలు అయింది జరుపుకుంటున్నాం. మనం చిన్న పుట్టినరోజు జరుపుకుంటే పార్టీలు చేస్తాం, అర్ధరాత్రి తాగేది దొల్లుతాండేది. ఇంకా వాడు పొద్దున ఏ ఏళ్ళకి లేస్తాడో తెలియదు తాగితే. ఇంకా మనం పద్దిస్తున్నామా, పాటిస్తున్నామా లేదా? మన ధర్మాన్ని మర్చిపోయినాం, పాశ్చాత్య ధర్మాన్ని పాటిస్తున్నాం. మన ధర్మం ఏంటి? సూర్యోదయానికి ముందే నిద్ర లేపి తలంటు పోసి ఆ రోజు కొత్త బట్టలు చేసి గురువుల ఆశీర్వాదం తీసుకొని కులదేవత ఆరాధన చేసేవాళ్ళం. కులదైవం, ఎవరి కులదైవం ఇప్పుడు గుర్తుందో లేదో, గుర్తుందండి? ఎంతమంది గుర్తుంది? కులదేవత ఆరాధన చేస్తున్నారా? చేస్తున్నారా? ఇంట్లో రామాయణం భాగవతం ఉన్నాయా? లేవు. ఉన్నాయా? ఎంతవరకు చదువుతున్నారు?
డైలీ చదువుతాం.
చదువుతున్నారా? ఏమో బూజు పట్టింది స్వామి, తీయాలి, బూజు దులపాలంటారా? మనం ఇంట్లో పెట్టుకున్న దానికి కాదమ్మా భారతం రామాయణం ఇవన్నీ పెట్టుకునింది. మన ధర్మము, మన ధర్మము వాళ్ళు ఆచరించింది మనం చూపించుకోవాలా, మన పిల్లలకి నేర్పియాలా. ఇప్పుడు కుటుంబం అంటే అమ్మా నాన్న కొడుకే, కూతురు ఉంటే కూతురే, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు. ఉమ్మడి కుటుంబాలు ఎట్లుండేవి? పక్కింటి పిన్నమ్మ, ఎదురింటి వదిన, బాబాయ్, చిన్నాన్న, పెద్దనాన్న. ఇప్పుడు అందరూ ఆంటీలు అంకుల్లే. బయట వాళ్ళని పిలిస్తే అది వేరే విషయం. సొంతం పిన్ని ఆంటీనే, పెద్దమ్మ ఆంటీనే, మేనత్త ఆంటీనే, అంకుల్ అంటే బాబాయి అంకులే, ఎవడు దావలో కనబడితే వాడు అందరూ అంకుల్లే. ఈ అంకుళ్ళు పెంకులు మనకెందుకండి? ప్రేమగా అమ్మ, పిన్నమ్మ, వదిన, బాబాయ్ అంటే ఎంత తృప్తిగా ఉంటుంది ఆ పిలుపుల ఆప్యాయత. మర్చిపోయినాం, గుర్తుందా లేదా? గుర్తుందామా? పోనీ పర్వాలే, మన ప్రొద్దుటూరులో కొంత మటుకన్నా గుర్తుంది అయితే. సరే అయితే భగవద్గీత పారాయణ చేస్తున్నామా? చేస్తున్నాం.
చేస్తున్నాం.
అర్థమేమి భగవద్గీతకు? ఎప్పుడు జరిగింది భగవద్గీత?
మహాభారత యుద్ధంలో.
ఆ మహాభారత యుద్ధం ఎందుకు జరగాల్సి వచ్చింది?
కౌరవులు వాళ్ళు చాలా అవినీతి పెరిగిపోయి వాళ్ళు అధర్మం ఎక్కువ అయిపోయింది కాబట్టి.
అధర్మం ఎక్కువైపోయింది కాబట్టి ధర్మం కోసం యుద్ధం జరిగింది, అంతేనా? మరి అర్జునుల వారు అంతా సిద్ధం అయిపోయిన 18 అక్షౌహిణీల సైన్యం రెడీగా ఉంది, ఇంక యుద్ధం చేయాలి. మన కృష్ణ పరమాత్మ అర్జున్ ఎత్తపోయి భీష్మ పితామహుడు ముందు పెట్టినారు. భీష్మ పితామహులు ఎవరు? కురువంశానికి కర్త, మూలం ఆయనే. ఇంకా మా తాతగారండి, నేను ఎట్లా బాణం వేసేది ఆయన మీద అని ఏడుస్తా కూర్చున్నాడు ఆయన. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన భోగేన కిం భోగే జీవితేనవా. బంధువులు చంపుకున్న ఈ రాజ్యం నాకెందుకు, నాకొద్దు అని ఏడ్చినాడు. అప్పుడు కృష్ణుడు ఏం చెప్పినాడు? క్లైబ్యం మాసకమపార్త నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం. హృదయ దౌర్బల్యం ఇడిచిపెట్టిన ఆయన ద్రౌపదికి అన్యాయం జరిగినప్పుడు ఏం చేసినాడు? మా తాత అని చెప్తున్నావు, ధర్మాత్ముడు అని చెప్తున్నావు, ఆయన ఎదుర్కొన్నాడా? అడ్డం అన్యాయం అని చెప్పినాడా? చెప్పలేదు. కాబట్టి ముందు వేయి బాణం, యుద్ధం చేయి, నువ్వు యుద్ధం చేయడానికి వచ్చినావు, మా బంధువులైతేమి ఇంకొకరైతేమి అధర్మంలో ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా దండించి తీరాల్సిందే. మీ తాత సంబంధంలో ధ్రువుడు తండ్రి ఉత్తానపాదుడు ఒళ్ళో కూర్చోబెట్టుకోలేదని తల్లి దగ్గర పోయి ఏడిస్తే తల్లి ఏం చెప్పింది? ఈయనెవరు నాయన, మనందరికీ తండ్రి ఆయన, ఈ తండ్రి కాకుండా ఆయన ఉన్నాడు, ఆయన పోయి జపం చేసుకోపో అంటే ఎవరు నారద మహర్షుల వారి ఉద్దేశంతో అడవిలో పోయి తపస్సు చేసినాడు. ఇప్పుడు అందరికంటే పైన ఉంటాడు ధ్రువతార. ఎవరు? చిన్నపిల్లవాడే, ప్రహ్లాద కుమారుడు, రాక్షస వంశంలో పుట్టాడు. తండ్రి శివుణ్ణే ఆరాధించాలంటాడు, ఈయన విష్ణువునే ఆరాధించాలంటాడు. ఆయన పాటి విష్ణు శివుని ఆరాధించడం తప్పే, కరెక్టే, కాదనడం లేదు. కానీ అందరినీ హింస పెడుతూ అందరినీ బాధ పెడుతూ చేస్తున్నాడు కాబట్టి అది అధర్మమే. ఎదిరించి ఉన్నాడు ఒక్కడే, ఇందుగలడు అందులేడని సందేహం వలదని చెప్పి అంతా చూపించినాడు. స్తంభంలో ఆ పొద్దు ఎక్కడ ఈయన చూపించాల్సి వస్తుందా, సర్వవ్యాపకంగా భగవంతుడు ఉండిపోయినాడు. స్తంభంలోంచి బయటకు వచ్చినాడు. రాక్షస సంహారం జరిగింది. తండ్రి నాకు ఈ రాజ్యం వద్దు, నీ పాదాలు ఇవ్వు, నీ పాదాల చెంత ఉంటానంటే, లేదు నాయనా, ధర్మం కోసం నువ్వు రాజ్యపాలన చేయాల్సిందే. మనం అందరము తీర్థయాత్రలు పోతుంటాం, వెళ్తుంటామా? వెళ్తుంటాం. నిజంగా వెళ్తున్నారా? ఏమబ్బా, నాకు డౌట్గానే ఉంది.
వెళ్తున్నారు స్వామి, వెళ్తున్నారు, అందరూ వెళ్తున్నారు.
వెళ్తున్నారా?
ఖచ్చితంగా.
సరే, తీర్థయాత్రకు పోయినాక అన్ని తిరిగి వస్తామా? చిన్న ఒక కథ చెప్తా భారతంలోదే. రాజసూయ యాగం అయిపోయినాక భగవంతుడు ఇంకా నేను ధర్మరాజు గారు చక్రవర్తి అయిపోయినారు. తీర్థయాత్ర వెళ్ళాలి, క్షేత్ర దర్శనం చేయాలి స్వామి, వెళ్తాను అంటే, సరేనైనా నేను రాలేను, నా బదులుగా ఒక సొరకాయ ఇస్తా, తీసుకోంబో. ఏమి మొత్తం ఎక్కడ ఏ నదిలో మునిగినా ముంచాలా, ఏ దేవుని చూపించినా ఈ సొరకాయని చూపించు, నా ప్రతినిధి ఇది. ఏమి అన్నీ చూపించుకొని వచ్చినాడు, అంతా అయిపోయింది. ఇంకా అన్న సంతర్పణ చేయాలి కదా మహారాజు, అంతా సంతర్పణ అంతా అయిపోయింది. తండ్రి ఇంకా నా సొరకాయ ఏదయ్యా అని అడిగినాడు. ఇచ్చినాడు స్వామికి ఆయన ధర్మరాజు గారు. ఏమి సరే ప్రసాదంగా అందరి పంచు, దీనికి ఉన్న పుణ్యం నాకు లేకపోయా, అన్నిట్లో మునిగింది, అన్ని దేవుళ్ళ దర్శనం చేసింది అని.
సరే, అదేమైంది, పగలగొట్టినారు, దానికి ప్రసాదంగా అందరికి ఇచ్చినారు. చచ్చే చేదు, ఎంత దేవుని ప్రసాదం అయితే ఇంత చేదా తింటామా? అందరు నాలుకలు పీక్కున్నారు. అయ్యా, ఎన్ని యాత్రలు చేసినా దీంట్లో చేదు పోలేదే. మన మనసు శుద్ధంగా లేనప్పుడు, మన పక్కనున్నవాడు మనలాంటి వాడే అన్నప్పుడు, అది లేనప్పుడు ఆ భావన, నువ్వు ఎన్ని యాత్రలు తిరిగితే ఏం ఉపయోగం, ఎన్ని పారాయణలు చేస్తే ఎన్ని ఉపయోగం, ఎన్ని గుళ్ళకు తిరిగితే ఏం ఉపయోగం? నీ పక్కన ఉండేవాడు ఆత్మవత్ సర్వభూతేషు అనే భావన నీకు లేనప్పుడు వాడెవడో వచ్చి నువ్వు ఎక్కువ కులము నువ్వు తక్కువ కులం అని నేర్పిస్తే ఇంక అదే పంతాల్లో ఉంటే ఎట్లా మనము ఇంకెప్పుడు మన ధర్మాన్ని మనము కాపాడుకునేది? ఇంతవరకు నిద్రపోయింది చాలు. మన ధర్మం కోసం గడపలోనే కులం, గడప దాటితే హిందువులం, హిందువునని గర్వించు, హిందువుగా జీవించు నినాదాలు చేస్తున్నాం, బాగానే ఉంది. ఈ కొద్దిసేపు సభ జరిగినంత వరకే. ఈ గడప దాటుతానే భోంచేస్తానే మీది మీదే మాది మాకే అనే పరిస్థితి రాకుండా ఖచ్చితంగా మీరు నిద్రపోకుండా మన ధర్మం కోసం మనం ఇంత కృషి చేస్తున్నారు. 100 సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చి ఉంటాయో చూడండి. ఎన్ని జరిగినా కూడా ఒక సంస్థ ఇన్నేళ్ళుగా నిర్వహిస్తుందంటే మనము దానికోసం మనం కూడా మన హిందువులమనే కదా, వాళ్ళెవరో విధర్మం వాళ్ళు వచ్చి మన మీద పెత్తనాలు చేస్తుంటే మనం వాళ్ళకి సహకారం చేస్తుంటాం. పోనీలేండి, వాడెవడో కరపత్రాలు ఇచ్చిపోతాడు, పోనీలేండి పక్కన పడేస్తే సరిపోతుంది కదా. వాడు బాధపడతాడు, వాడు బాధపడతాడు అంతే కదా. అది మన ప్రసాదం ఇస్తే వాడు తీసుకుంటాడా? ఓటు పెట్టుకోమంటే పెట్టుకుంటాడా? మరి మీరు ఎందుకు తీసుకుంటున్నారు? ఎందుకు తీసుకోవాలా? సరే మేము తీసుకుంటాం, మాతో పాటు వచ్చి భగవద్గీత పారాయణ చేయండి, విష్ణు సహస్రం పారాయణ చేయండి అని పిలుస్తారా? అయ్యో అమ్మా ఎట్లా వాళ్ళు రారు. మనం పిలిచాం, ముందు మనం పిలిచాం. మనం హిందువుగా జీవించలేదు కాబట్టి ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చెప్పుకొని వాళ్ళ మీద యుద్ధాన్ని బొమ్మని చెప్పడం లేదు ఇప్పుడు నేను. కానీ మన ధర్మాన్ని మనం మర్చిపోయినాము. హిందువుగా ఉండి హిందూ ధర్మాన్ని మర్చిపోయినాము. రావణాసురుడు సర్వధర్మ స్వరూపుడు, మొత్తం ఆయనకు తెలియని ధర్మమే లేదు. సాక్షాత్తు బ్రహ్మదేవుని మునిమనవడే. కానీ ఏం చేసినాడు? విభీషణుడు ఉన్నాడు, భార్య మండోదరి ఉంది, మంత్రులు ఉన్నారు. వద్దయ్యా అంటే విన్నాడా? వినలే. లాస్ట్కి ఏమైనాడు? స్వంశంతో సహా నాశనమైనాడు. మనం అట్లా చూస్తూ ఉందామా? చూస్తూ ఉందాం అంతే కదా. చూస్తూ ఉందామా వద్దా? వద్దు, వద్దు కదా. మరి మన ధర్మం కోసం మనము ఇంత దూరం మీరు కార్యక్రమం పెట్టుకున్నారు. నేను ఎక్కడో ఆలగడ్డ ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చిన, నాకు ఒక మాట ఇవ్వండి. ఈ రోజు నుంచి మనము అందరము కలిసిగా ఉందాము. వారానికి ఒకసారి మన దేవస్థానం శుభ్రం చేసుకుందాం. వద్దు కదా? అమ్మవారి లోపల ఉంటుంది, ఏదో 1000 2000 ఇస్తే ఎవరో శుభ్రం చేస్తారు అంతే కదా. మన గుళ్ళు మనం శుభ్రం చేసుకు, మన ఇల్లు ఎట్లా శుభ్రం చేసుకుంటాం? ఇంతకు మన ఇల్లు ముఖ్యమైన విషయం, వంట చేసుకుంటున్నారా లేదా ముందు ఇళ్ళల్లో మీరు?
చేసుకుంటున్నారా లేదా? ఏమబ్బా ఇంత పెద్ద ప్రొద్దుటూరులో నాకు డౌటే. చేసుకుంటున్నారా? సరే, ఒక పూటన్నా మీ భర్త, మీ భార్య, కుమారుడు కలిసి భోంచేస్తున్నారా? ఒక పూటన్నా ఏనాయనా భోంచేస్తున్నారా లేదా ఒక్క పూటన్నా? పోనీ సరే, మన పిల్లల్ని ఒక పూటన్నా గుడి, పుట్టినరోజు అవద్దన్న పిల్లల్ని గుడికి తీసుకుపోతున్నామా? తీసుకుపోతున్నామా? పర్వాలేబ్బా, గుడ్, వెరీ గుడ్. ఏమో ఇప్పటి నుంచి ఎందుకంటే గుడికి తీసుకోవడం చూసినాడు, ఇంటికి వస్తానే ఇంక చాక్లెట్లు ఇచ్చి ఊరి మీద తోలడమే అంతే. ఇంకా వాడు మధ్యాహ్నం వాడికి ఇంకా మా వాడికి గుత్తొంకాయ ఇష్టం, గోంగూర పులిహోర ఇష్టం, ఏంది బిర్యానీలా ఇప్పుడు ఎక్కువైపోయింది ఇవన్నీ. ఇవి కాదు తల్లి, మనము పాటి మన ధర్మాన్ని కూడా ఋషులు ఇవన్నీ మన కోసం ఎన్నో శంకరాచార్యుల వారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్ని తిరిగి ఎన్ని స్తోత్రాలు రచన చేసినారు. ఏ చిన్న స్తోత్రం కలిపినా శంకరాచార్య కృతం, శంకరాచార్య కృతం అని ఉంది. వారికి అవసరమా? వారు చిన్న వయసులోనే 33 ఏళ్ళే వారు ఎక్కువ బతకలేదు. అయినా కూడా వారు సన్యాస ధర్మాన్ని ఆచరించి మన కోసము మనల్ని మనం ఉద్ధరింపబడ్డానికి ఇవన్నీ స్తోత్రాలు చదవండి చదవండి ఎందుకు చెప్తానా అంటే ఈ మధ్యన సూసైడ్లు ఎక్కువైపోయినాయి. ఎక్కువైనాయా లేదా? సూసైడ్లు చేసుకోవడం లేకపోతే పోయి చంపడం వాడిని ఇంక అంతే. ఎందుకు ఇంత క్షణికావేశం ఎందుకు నీకు? నువ్వు చంపుకొని వాడిని ఏమైనా చంపుకోనా? హిందువులు ఇంత ధర్మాన్ని మనం సేతు హిమాచలం కాదు, ప్రపంచంలో ఎక్కడ పోయినా మన ధర్మానికి ప్రతీకాలే శివలింగం బయటపడిందో, గరుత్మంతుడు బయటపడినాడో, ఇంకొకటి బయటపడిందో అని చెప్పుకుంటున్నాం. పాశ్చాత్యులు ఎంతమంది అరుణాచలం వెళ్ళండి, ఎంతమంది ధ్యానం చేసుకుంటుంటారో, ఎంతమంది ఇస్కాన్లోకి, ఎంతమంది హరే రామకృష్ణ జపం చేస్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు మన ధర్మంలోకి వస్తున్నారు? నదులను పూజిస్తున్నాం, పుష్కరాలు చేసుకుంటున్నాం, గంగా పుష్కరాలు, యమునా పుష్కరాలు, కుంభమేళాలు జరుపుకున్నాం, మహాకుంభమేళ. అక్కడ పోయినాం, ఏ కులం వాడండి నువ్వు గొప్ప, నీ యొక్క కులమే వచ్చిందండి కుంభమేళాకు. అప్పుడు రాని కులం ఇప్పుడు మన ఇళ్ళలో మన పక్కనలో వాకిట్లో వచ్చేసరికి కులం గుర్తొచ్చిందా? ఎందుకండి ఇవన్నీ? మనం ఇంత గొప్పగా జరుపుకుంటున్నాం. ఇంద్రుని జయించిన వాడు కాదు, ఇంద్రియాలను జయించిన వాడే గొప్పవాడనే కదా ధర్మాన్ని, మన ధర్మాన్ని ఇంతవరకు ఒప్పుకుంటున్నారు మనమంది. పిల్లలకి ఇప్పుడు మీరు ఇవన్నీ నేర్పించకపోతే ఒక 5-6 ఏళ్ళకే ఇప్పుడు హాస్టళ్ళలో వాడేస్తున్నారు, అంతేనా? 6 ఏళ్ళు గట్టిగా వాడుకో ఇంట్లో ఉంటే, 6 ఏళ్ళ తర్వాత ఎత్తపోతాడు వాడు చదువు, డిగ్రీలు గిగ్రీలు, అమెరికా ఎక్కడో పోతాడు. మళ్ళీ అమ్మా నువ్వు నాయనా నువ్వు నా కోసం ఎంతో కష్టపడినావు, ఇంకా నువ్వు బాధపడ్డం నాకు ఇష్టం లేదు, నువ్వు నాతో పాటు రా, మొత్తం ఊర్లో ఉండే పొలాలు గిలాలు మొత్తం ఖాళీ చేసి ఎత్తి వాడి చేతిలో పెడతారు. వాడు ఎత్తపోయి రైల్వే స్టేషన్లోనో ఇంకా బస్ స్టాండ్లోనో ఇడిచి పెడతాడు. లేకపోతే ఎవడన్నా ఎవరైనా మర్యాదస్తుడైతే మర్యాద పోతుందని వృద్ధాశ్రమంలో ఇడిచి పెడతారు. పిల్లప్పుడు మనం నేర్పిలేదు కాబట్టి పెద్దయినాక మనల్ని వాడేసినాడు. అయ్యో భగవంతుడా ఇప్పుడు నాకైతే ఇట్ట ఆయనే అంటావు. అప్పుడు పిల్లప్పుడు భగవంతుడు గుర్తొస్తే కదా నీకు, వాడిని నేర్పిస్తే కదా నువ్వు.
పిల్లప్పుడు నేర్పించింటే ఒరే పెద్దయినాక తల్లి తండ్రి శ్రవణ కుమారుడు అండి. ఎప్పుడు దశరథ మహారాజు బాణం వేస్తాడు, ఆయన నీళ్లు పట్టుకుంటా అంటే పొరపాటున తల్లిదండ్రులు వృద్ధులు కళ్ళు కనపడవు, కావిళ్ళలో మోసుకొని తీర్థ దేశం అంతా తీర్థయాత్ర తిప్పినాడండి. అంత గొప్ప వంశంలో పుట్టి వృద్ధాశ్రమాలు ఎందుకండి మనకు? ఎన్ని వెలిసాయి వృద్ధాశ్రమాలు కులానికి. మళ్ళీ ఇప్పుడు వ్యతిరేకం అయిపోయింది. శెట్టి గారికి ఉన్నారు, బాపనోళ్ళకు ఉన్నారు, మొత్తం రెడ్డి గారు ఏ కులమైనా ఆ కులానికి సపరేట్. మన కార్తీక మాసం వనభోజనాలు జరిగినాయి. విచిత్రం, రెడ్డి గారి వనభోత్సవం. రెడ్డి గారు అంటే యాడ్ నుంచి మీరు పైనుంచి ఊడిపడినారా? బ్రాహ్మణులు ఏం పైనుంచి ఊడిపడినారా? మీరు హిందువులే కదా. మీరు అందరూ కలిసికట్టుగా చేసుకోలేనప్పుడు మనలోనే మనకి ఇన్ని ద్వేషాలు వాడు నేర్పించిపోయినాడు. ఇంకా వాడు భ్రమలోనే ఉంటే ఎట్లా? మేలుకోండి, ఇప్పటికైనా అయిపోయింది అయిపోయింది. ఇక నుంచన్నా మన పిల్లలకు మన ధర్మాన్ని నేర్పించండి. మన కోసము ఆర్ఎస్ఎస్ కానీ చాలా క్రమశిక్షణమైన సంస్థలు ఎన్ని ఉన్నాయి, రామకృష్ణ మఠం చాలా ఉన్నాయి మిషన్లు, చిన్మయ మిషన్లు కానీ. ఇప్పుడు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఎంత క్రమశిక్షణ నేర్పిస్తున్నారు పిల్లల్ని. ఎన్సీసీలో నేర్పించండి, చేర్పించండి. కాలేజీలో బస్సులు ఇప్పుడు స్కూళ్ళల్లో ఉన్నాయి. అవన్నీ వద్దు మనకు. మనవాడు ఇప్పటి నుంచి ఎందుకండి వాడికి ఇవన్నీ? మీరు భలే చెప్తారు స్వామి, భలే చెప్తారంటే రేపు వాడు భలే చెప్తాడు మనకు కూర్చోబెట్టి. చెప్తాడా చెప్పడా? ఇప్పుడు చాలా వరకు జరుగుతుంది అదే. మన ధర్మాన్ని మనం నేర్పించకుంటే మనల్ని అమ్మ అండు, రేపు ఆయమ్మలను అమ్మ అంటాడు. మనం అంత బిజీ, తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల్లో, పిల్లలు హాస్టళ్లలో, ఇంక ఎవరి కోసం అండి మీరు సంపాదించేది? ఒక పూట తృప్తిగా ఒక వారంలో ఒక్క రోజన్నా కలిసికట్టుగా ఉండలేనప్పుడు, భోంచేయలేనప్పుడు నువ్వు ఇంకెంత సంపాదించి ఎవడికి ఉపయోగం చెప్పు? ఇంక నీ ధర్మాన్ని నువ్వేం పక్కనోడికి చెప్తావు? నీ ఇంట్లోనే నీకు విలువ లేనప్పుడు పక్కింటోడు వచ్చి నీకేం మర్యాద చెప్తావు నువ్వు? బాగా చెప్పినావులే పోవయ్యా అంటారు మనల్ని. అంటారా అనరా? అలా అనిపించుకుందామా? వద్దు కదా. మనది సనాతన హిందూ ధర్మము. సనాతనము ఎప్పటిదో, ఇప్పుడుది కాదు. భారత యుద్ధ సమయంలో భగవద్గీత ఇవన్నీ పుట్టినాయి. సరే, ఆ భగవద్గీత పుట్టింది, పోనీ ఒక్క శ్లోకం అన్నా అర్థం చెప్పు తెలుసుకుందామా? వద్దు కదా మనకు. మనకు అన్నీ తెలుసు, మనకు తెలియంది ఏమీ లేదు. కానీ బోళ్ళ పడుతున్నాం, పడుతున్నామా లేదా? ఏమబ్బా మీకే డౌట్. మన హిందువులమేనా? మన ధర్మాన్ని మనం పాటించాలనా? పాటిద్దామా వద్దా? పాటించాల్సిందే. సరే, మనము మొత్తం ఏమంటాం? సర్వే జన సుఖినో భవంతు. అందరికీ సుఖంగా ఉండాలా, పశువులు సుఖంగా ఉండాలా, పక్షాదులు సుఖంగా ఉండాలా. కానీ పశుపక్షాదులన్నీ వాటి కోసం తృప్తి పడతాయి. మనము పక్కనోడు వాడిని కూల్చాలి, వాడు పక్కనోడు బాగుపడినాడంటే ఇంక మనకు కడుపులో మంట.
వాడు మనోడే కదా. ఆహా, అది లేదు మనకు, వద్దు కదా. వాడు పక్కనోడు బాగుపడితే మనం తట్టుకోలేము. ఇంకా ఇట్లాంటప్పుడు నువ్వు ఏం ఇంకా ధర్మం గురించి మనము ఏం పాటిస్తాం? మనము మనకు మనకే ముందు విశ్వాసం లేదు. వాడు ధైర్యంగా వాడు పబ్లిక్గా తిరుగుతున్నాడు. మనం ఇంత గొప్ప అంటే మన ధర్మంలో ఉండి మన సనాతన ధర్మం అని మనం చెప్పుకుంటా మన దేశంలో మనం పుట్టి కూడా మన ధైర్యంగా మన కార్యక్రమాలు మనం పూజలు చేసుకోవాలంటే భయం, సిగ్గు. ఏమో వాడేమనుకుంటాడో, వీడేమనుకుంటాడో, ఎవడేమనుకుంటే ఏమండి? వాడేమన్నా రేపు ఏమన్నా నీకు అవసరం ఇప్పుడు ఉద్ధరిస్తాడా? నిన్నేమన్నా కాపాడతాడా? ఎవ్వరు ఏమి మన జోలికి రారు. కాబట్టి గడపలోనే కులం, గడప దాటితే హిందువులం అనే మాట మర్చిపోవద్దండి. మర్చిపోతారా? సరే, ఇంతవరకు వచ్చింది ఒక్క మాట. ఇంతమంది ఉన్నారు బస్తీలో ఉన్నారు కదా, మన హిందువులమే కదా, మనమంతా హిందువులమేనా?
హిందువులమే.
ఆ?
హిందువులమే.
భరతమాత బిడ్డలమే.
బిడ్డలము. ఖచ్చితంగా.
నమ్మకమేనా?
నమ్మకమే స్వామి.
సరే, అయితే ధర్మం కోసం ఒకరిని ఇప్పుడు ఏముంది, ఇది ఇంటికి ఇద్దరు, వాడేదో ఆ కిచెన్లో చచ్చిపోతాడులే ఒకడు, ఇంకా మనకు పనికిరాడు. కాబట్టి ఇద్దరు వద్దు, ఒకరు ముద్దు అనే పరిస్థితి.